ఇవాళ మటన్ కీమా చేసుకుందాం. మటన్ కీమా కోసం ఫస్ట్ నేను పొయ్యి స్టార్ట్ చేసి బగోనైతే పెట్టేసుకున్నా. దీనికోసం నేను కీమాని మంచిగా కడిగేసుకున్నా. దీన్ని వాటర్లోనే ఉంది పిండి మొత్తం వాటర్ అంతా పిండుకుంటా. అసలు నూనె పోయలేదు, ఏం పోయలేదు. కొంచెం వాటర్ అంతా పోయే వరకు మనం ఉడికించుకోవాలి. అంటే దీంట్లో ఉన్న నీచు వాసన అంతా వెళ్ళిపోతుంది. అంతా పిండేసి వాటర్లో వేసుకోవాలి. కొంచెం పొయ్యి చిన్న పెట్టుకుంటే సరిపోతుంది.
జై శ్రీరామ్.
మొత్తం ఇట్లా వాటర్లో అంతా పిండేసుకుంటా వేసేసుకోవాలంట. అంతా పిండేసి వేసుకున్న తర్వాత ఈ వాటర్ అంతా ఉంటుంది కదా, అందులో వచ్చిన వాటర్ మంచిగా మొత్తం వచ్చిన వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత మనం ఒక్కొక్కటి వేసుకుందాం. మంచిగా మీడియంగా, అంటే వాటర్ కింద బయటకు పోకుండా, అంటే ఇట్లా పొంగిపోకుండా మంచిగా ఉడికించుకోండి. పెద్ద మంట పెట్టుకుంటే వాటర్ డక్కన పెట్టేసరికి పైకి వచ్చి పొంగుతాయి. కొంచెం మీడియంగా పెట్టి ఉడికించుకుందాం. ఉడికించుకునే లోపు నేను దీనికి కావాల్సిన ఉల్లిగడ్డలు అవన్నీ కట్ చేసి పెట్టుకుంటా. డైరెక్ట్ వండడమే స్టార్ట్ చేసిన, అందుకే ఇది ఉడికేలోపు నేను కట్ చేసుకుంటాను. వాటర్లో ఉన్న కీమా మొత్తం నేను పంపేసుకొని దాన్ని కడిగేసేసి మొత్తం ఇందులో వేసేసుకొని పెట్టేసుకున్నా. నేను పొయ్యి మీడియంగా పెట్టుకున్నా, చిన్న మంట. ఈ మంట మీద పెట్టేసుకుని డక్కను కొంచెం ఓపెన్ చేసి పెడదాం. ఇది ఉడికి ఈ వాటర్ అంతా మిగిపోయే వరకు ఉడకనిది. ఇది వాటర్ వస్తుందిగా, ఆ వాటర్ ఎక్కువ ఆ వాటర్ అంతా ఇంకిపోయి కొంచెం దగ్గర అవుతుంది. అప్పటి వరకు ఉడికించుకుందాం. ఇట్లా పెట్టేసి ఉడికించుకుందాం. ఇట్లా వాటర్ లేకుండా మొత్తం డ్రై అయిపోయింది కదా, ఇంకొంచెం వాటర్ ఉంది, ఇది ఇది కూడా పోతుంది. నేనైతే అప్పటి వరకు మెంతం కూర మంచిగా వాటర్లో కడిగేసి పెట్టుకున్నా. ఇంకొకసారి వాష్ చేసి వేసుకుంటా దీన్ని. ఇట్లా అడుగుకి ఏమైనా ఉంటే అంత వచ్చేస్తుంది. ఇది చా ఇప్పుడు ఈ సీజన్లో ఇది చిన్న మెంతం దొరకడం చాలా కష్టం. ఇవి ఒక నాలుగు కట్టలు తీసుకున్నాను. చిన్న సైజు, ఇంత సైజు ఉంటే నాలుగు కట్టలు.
జై శ్రీరామ్.
నాలుగు మీడియం సైజు ఉల్లిగడ్డలు, ఇంత సైజు మీడియం సైజువి నాలుగు ఉల్లిగడ్డలు, కొంచెం కొత్తిమీర లాస్ట్లో వేయడానికి, కొంచెం కరివేపాకు, అది మెంతం వేస్తుంది కాబట్టి కొంచెం పుదీనా, ఇది టేస్ట్ కోసం అంతే పుదీనా కొంచెం. ఇప్పుడు మనకి మొత్తం ఇంకిన తర్వాత ఆయిల్ వేసుకుందాం.
ఉల్లిగడ్డ వేసేసుకుందాం ఫస్ట్. కౌసులో ఎప్పుడైనా సరే వాటర్ అంతా ఇంకే వరకు కొద్దిగా ఉడికించుకుంటే మళ్ళీ వాసన అనేది రాదు. మొత్తం ఉల్లిగడ్డ అంతా వేసేసుకుందాం. అంతా వేసేసుకొని ఇప్పుడు మనకు కర్రీకి సరిపడా ఆయిల్ మొత్తం పోసుకుందాం. ఈ పావుతోనే ఫోర్ వేసుకుంటా. ఈ పావుతో నాలుగు పావుల ఆయిల్ పోసుకుంటా. అటు ఎక్కువ కాదు, ఇటు తక్కువ కాదు, మీడియంగా. నాలుగు పావుల ఆయిల్ నాలుగు పావుల ఆయిల్ పోసుకున్నా కదా, మన కర్రీకి ఎంత సరిపోతుందో అంత వాటర్ పోసేసు ఇది సాల్ట్ వేసేసుకుందాం. వాటర్ వేసుకోలేదు నేను అసలు. కర్రీకి మనకు సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేసుకుంటున్నా. ఇది సరిపోతుంది. మొత్తం కర్రీ అంతా వండిన తర్వాత కూడా ఈ సాల్ట్ అనేది కరెక్ట్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మొత్తం మనం కలిపేసుకొని ఇట్లా మంచిగా మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ ఇట్లా మంచిగా మూత పెట్టేసి ఉడికించుకుందాం. ఇప్పుడు టూ మినిట్స్ ఇట్లా కొంచెం చిన్నగా పెట్టుకొని ఉడికించుకుందాం. చెప్పినా కదా చిన్న మంట మీద ఉడికించుకుంటాను. ఎంత చిన్న మంట అంత చిన్న మంట మీద పెట్టినా. కొంచెం ఉల్లిగడ్డ మగ్గింది కదా, ఇప్పుడు మనం కొంచెం పసుపు, కర్రీకి సరిపడా పసుపు వేసుకుంటే దీన్ని ఒకసారి మంచిగా కలిపేస్తున్నాను. ఇప్పుడు కొంచెం పెద్ద పెట్టుకోండి. మొత్తం వేడంతా దీనికి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం పుదీనా, రెండు కరివేపాకు రెబ్బలు, ఈ కొత్తిమీర లాస్ట్లో మనం వేసుకుందాం. ఇప్పుడు కొంచెం అల్లం అల్లం ఇప్పుడు ఇదంతా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం మీడియంగా పెట్టేయండి. మరి ఎక్కువ మాడకుండా కొంచెం ఆయిల్లోనే ఉడికించుకోవాలి కాబట్టి కొంచెం మీడియంగా పెట్టేసేసి మళ్ళీ మూత పెట్టి కొంచెం అల్లం ఆ పసుపు అనేది ఉడికే వరకు కొద్దిసేపు మగ్గించుకోండి. ఇప్పుడు కొద్దిసేపు మగ్గింది కదా, ఇది ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు కొంచెం ధనియా పౌడర్ కొద్దిగా వేసుకోండి. చెప్పాను కదా అల్లం వేస్తే కొంచెం అడుగు అంటుతుందని. ఇగో ఇదే అడుగంటకుండా మనం కలుపుతూ ఉండాలి దీన్ని.
జై శ్రీరామ్.
ఖచ్చితంగా అల్లం వేసిన తర్వాత ఏ కర్రైనా ఫస్ట్ అడుగంటేస్తుంది. ఇక మటన్ చికెన్ ఇవైతే చెప్పనవసరం లేదు, ఆయిల్ పైకి వచ్చేస్తుంది, కింద అల్లం అంతా వెళ్ళిపోతుంది. కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనకు కర్రీకి సరిపడా కారం వేసుకుందాం. ఫోర్ నాలుగు చెంచాల కారం అయితే వేసుకున్నా, అంటే చాయ్ చెంచాతో నాలుగు చెంచాల కారం అయితే వేసుకున్నా. ఈ చెంచాతో నాలుగు చెంచాల కారం అయితే వేసుకున్నా. అదే ఎండాకాలం కాకుండా అయితేనేమో ఫైవ్ స్పూన్స్ అయితే ఖచ్చితంగా వేసుకుంటాను దీంతో. ఎండాకాలం కాబట్టి కొంచెం తగ్గించేసిన. సాల్ట్ సాల్ట్ మొత్తం ఆల్రెడీ ముందే వేసేసినాం కాబట్టి ఇప్పుడు సాల్ట్ అవసరం లేదు. నేను ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. టమాటా వేయట్లేదు, టమాటా వేస్తే ఏంటంటే పుల్ల పుల్లగా ఉంటుందని వేయలేదు. బాగా మగ్గిన టమాటాలు ఉన్నాయి, రెడ్ కలర్లో ఉన్నాయి. అవి వేస్తే ఏంటంటే బాగా పుల్ల పుల్లగా అనిపిస్తుంది, అందుకే వేయలేదు. వేసుకోవాలనిపించిన వాళ్ళు వేసుకోండి. నేనైతే నా దగ్గర బాగా మగ్గిన బాగా మగ్గిపోయినాయి అవి, రెడ్ అయిపోయినాయి, బాగా మెత్తగా ఉన్నాయి టమాటాలు, పుల్లగా ఉంటాయి అవి, కానీ వేయట్లేదు. మొత్తం మట అంతా కీమంతా ఖరాబ్ అయిపోతుంది అన్నట్టు అది వేస్తే పుల్ల టేస్ట్ వచ్చేస్తుంది, తినబుద్ధి కాదు.
ఇప్పుడు ఇందులోనే మనం మెంతం ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాను చెప్పిన కదా, దీన్ని ఒకసారి మళ్ళీ వాష్ చేసి పెట్టుకున్నా. ఎండాకాలం ప్రతి ఒక్క ఆడవాళ్ళకి పని తగ్గుతుంది అనుకుంటారు, తగ్గదు అది, మళ్ళా డబల్కే త్రిబుల్ అయిపోతుంది పని. వాటర్ బాటిల్స్ నింపడం, పిల్లలు కిచెన్ దగ్గర వచ్చి మొత్తం అంతా చెడగొట్టిందంతా మళ్ళీ క్లీన్ చేసుకోవడం, ఇదే పని అయిపోతుంది. అందుకే నాకు వీడియో పెట్టాలన్నా వంట చేయాలన్నా పన్నెండు అవుతుంది. పొద్దున పిల్లలు టిఫిన్ చేస్తారు కాబట్టి కొంచెం నడిచిపోతుంది. మనం టిఫిన్ చేయకుండా ఉన్నారనుకో ఖచ్చితంగా వంట చేయాల్సిందే. పని కూడా తొందరగా అయిపోతుంది స్కూల్ ఉంటే. స్కూల్ లేదు కాబట్టి మెల్లగా చేసుకుంటాను. మళ్ళీ ఈ ట్యాప్ వాటర్ మళ్ళీ ఒకసారి కడుక్కుందాం, ఎందుకంటే మళ్ళీ ఏమైనా డస్ట్, అది ఫస్ట్ ఒకసారి వాటర్లో కడిగిన బట్టి డస్ట్ వచ్చింది, ఇప్పుడు ఇంకోసారి వేస్తే ఇంకేమైనా ఉంటే కిందికి వెళ్ళిపోతుంది. ఒక చేతిలో ఫోన్, ఒకటి చేతిలో ఇది కాబట్టి ఫస్ట్ ఇది తీసుకున్న తర్వాత చేతిలో అన్ని ఇదంతా మళ్ళీ ఇందులో వాటర్ వేసేసుకుందాం. ఇది సీజన్ కాదు కాబట్టి ఇలా ఇంత మట్టి రాలేదు. సీజన్ అయితే అంత ఇట్లా బురద బురద వస్తుంది, లేకపోతే ఏమంటారు కింద ఉసికి వస్తుంది. సీజన్ కాదు కాబట్టి ఏం లేదు, క్లీన్గానే ఉంది. కానీ అక్కడక్కడ లోపల కట్టలు ఇట్లా నల్లబడి ఉంటాయి కదా, అది మనం క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్కడ లేదు, అది కొంచెం నీట్గా అయిపోయింది కదా. చూడండి వాటర్లో కూడా ఏం లేదు, ఇంత క్లీన్ అయిపోయింది కదా. కడిగిన దాన్ని అంతా మనం ఇందులో వేసుకుందాం. మటన్లో, మటన్ కాదు కీమా, మటన్ కీమా. ఇవాళ శుక్రవారం కదా, ఇంకా కొంచెం పని లేటే అయిపోతుంది పిల్లలతోని. ఇంకా వాటర్లో అంత తీసేసేసుకున్నాం. చూడండి ఎంత క్లీన్ ఉందో. అంత వేసేసుకున్నాం కదా. ఒకసారి కలుపుదాం దీన్ని మంచిగా, కింద నుంచి పై వరకు మంచిగా కలపాలి దీన్ని.
మంచిగా కలిపేసుకుందాం. ఫోన్ పక్కన పెట్టేసి ఒకసారి కలుపుకున్నాం మంచిగా ఎంత కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో పక్కకి పెట్టేసి మనము ఇంట్లో దంచి పెట్టుకున్న కొంచెం మూత పెడదాం. నేను ఇంట్లో దంచి పెట్టినా అని చెప్పినా కదా, ఆ మసాలాని యూజ్ చేయండి. చికెన్ మటన్ మసాలా వేస్తే ఏంటంటే బాగా ఘాటు ఉంటుంది.
జై శ్రీరామ్.
ఇదేంటంటే నేను ఇంట్లో దంచి పెట్టుకున్నదే చెప్పినా కదా, సోంపు మన గరం మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కలిపి మిక్సీ పట్టి పెట్టుకున్నది. ఇది అంత అయిపోయింది, కొంచెం ఉంది. ఇందులో నేను కొద్దిగానే వేస్తాను, కొద్దిగా వేస్తా అని చెప్పినా కదా. ఇగో ఇంత మసాలా, ఇది మనం ఇంట్లో దంచుకున్న మసాలా మాత్రమే. ఇదే ఎందుకంటే ఇప్పుడు మెంతం కూర వేసుకున్నాం కాబట్టి ఇంట్లో దంచుకున్నది వేసుకుంటే టేస్ట్ కొంచెం వేరుగా వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది అన్నట్టు. బయట వేస్తే కూడా బాగుంటుంది కానీ కొంచెం ఈ మెంతం కూర దానికన్నా ఆ మసాలా ఘాటు ఎక్కువ తెలుస్తుంది మనకు. అట్లా ఇట్లా ఒకసారి కింద నుంచి మీద దాకా మళ్ళీ కలుపుకోవాలి. మంచి కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా. ఇట్లనే కొద్దిసేపు మగ్గనిద్దాం. మంచిగా కారం మొత్తం మగ్గాలి దీనికి. మనము మటన్ చికెన్ ఎంత మెల్లిగా వండుకుంటే అంత మంచిది. కొంచెం మగ్గనిద్దాం దీన్ని. ఇప్పుడు దీంట్లో మనం వాటర్ యూజ్ చేయని అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం కడిగి పెట్టుకున్నప్పుడు ఉడుకుతుంది కదా వాటర్, ఆ వాటర్ కరెక్ట్ సరిపోతుంది కీమా కాబట్టి. అదే మటన్ అయితే కొంచెం వాటర్ పోసి ఉడకబెట్టుకోవాలి. కీమా కదా ఏం పర్లేదు కరెక్ట్. మధ్యలో ఫోన్ కొంచెంసేపు లేదు, అందుకే ఒక వీడియో మిస్ అయిపోయింది. పొయ్యి ఆపేసిన పది నిమిషాలకి అంటే మొత్తం కూర ఉడికిపోయింది. కారం మంచిగా ఉడికిన తర్వాత కొత్తిమీర చల్లేసుకొని పొయ్యి ఆఫ్ చేసుకోవాలి. కారం మంచిగా ఉడికిపోయింది. అప్పటికి నేను బంద్ చేసిన, నా ఫోన్ లేదు. తర్వాత తీసిన వీడియో ఇది. ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. కారం వేసిన తర్వాత లాస్ట్లో మనం కొత్తిమీర చల్లేసుకొని లాస్ట్లో మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. అప్పటికి రెడీ అయిపోయింది కూర, కానీ మాడిపోతుందని నేను బంద్ చేసిన. ఫోన్ మా బాబు కొంచెం అవసరం ఉంటే తీసుకున్నాడు. లాస్ట్కి అంతా ఉడికిపోయింది.